హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ముందు వీడియోలో చెప్పాను కదా Mount Rainier hiking అని. అయితే అది హైక్ చేయడానికి ముందుగా మేమైతే ఇక్కడ ఒక ప్లేస్కి అయితే వచ్చామండి. అంటే ఇక్కడ నైట్ క్యాంపెయిన్ చేస్తారంట. ఇక్కడ మేము క్యాంపెయిన్ చేసి మళ్ళీ మార్నింగే బయలుదేరదామని అనుకున్నాము. ఇక్కడికి వచ్చే వరకు అయితే మాకు దాదాపు ఈవినింగ్ 7 అవుతుంది. ఇక జస్ట్ ఇప్పుడే అయితే అంతా కూడా అంటే టెంట్ వేయడానికి అంతా అయితే బయటకు తీసి టెంట్ వేయడానికి అరేంజ్ చేస్తున్నారు. ఇంతలోపు అయితే నేను ఇక్కడ అంతా కూడా వీడియో తీసి చూపిస్తున్నాను. కాకపోతే మేము ఇంతకు ముందు కూడా యోసెమిటీ వెళ్ళామండి. యోసెమిటీ వాటర్ ఫాల్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడ నుండి కూడా మేము అక్కడ ఉండి క్యాంపెయిన్ చేసాము. అదైతే ఇంకా చాలా పెద్దది, అంటే అది 8000 ఎబోవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ కూడా మేము నైట్ క్యాంపెయిన్ చేసి ఇంకా మార్నింగ్ సూర్యోదయం చూసి వచ్చేసాము. అదైతే వీడియో షేర్ చేయడానికి కుదరలేదు. ఇక ఇక్కడ వీళ్ళంతా కూడా ఆ టెంట్ the కార్యక్రమం అదంతా చూస్తుంటే నేను ఇక్కడ సైడ్ అంతా చూసే కనుక ఇక్కడ అంతా కూడా బ్లాక్ మల్బరీ ఉందండి. అసలు టోటల్ చుట్టూతా కూడా మొత్తం బ్లాక్ మల్బరీనే ఉంది. ఇంకా ఇవన్నీ తెంపుకొని ఇంత మంచి ఆర్గానిక్ దివి కదా అనేసి ఇవన్నీ కూడా నేను తెంపుతూ ఉన్నాను. ఇక ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్లేస్లో అయితే చాలామంది ఉన్నారు. కాకపోతే మేము యోసెమిటీ వెళ్ళినా సరే ఇంకా ఇక్కడ ఈ ప్లేస్ కూడా వీళ్ళు బుక్ చేసుకున్నారండి. ఫస్ట్ అయితే దీనికి కూడా టికెట్ అంటే మనీ పే చేసి బుక్ చేసుకున్నాము ఇక్కడ. దీనికి కూడా ఇంకా అసలు టెంట్లు చుట్టుపక్కల అసలు ఎవ్వరు ఉండరంట. ఇప్పుడు ప్రస్తుతం అయితే కొంతమంది అయినా ఒక 5 మెంబర్స్ ఏమో ఉన్నారనుకుంటాను, అట్లా ఉన్నారు. లేదంటే అడవుల మధ్యలో ఇట్లా వేసుకుంటారంట టెంట్. ఇంకా దీని లోపలైతే మంచిగా స్పేస్ బాగా ఉంది. అంటే చాలా వరకు యూఎస్లో ఉన్న వాళ్ళైతే ఇట్లా సాటర్డే సండే వచ్చిందంటే మాత్రం ఈ క్యాంపెయిన్కి వెళ్ళిపోవడము, ఈ టెంట్లు వేసుకోవడం ఇదంతా కూడా చేస్తూ ఉంటారంట. ఇంకా మేము వచ్చినప్పటి నుంచి అయితే ఇది సెకండ్ అని చెప్పాలి. ఇంకా ఈ వుడ్ కానివ్వండి, అంటే ఫైర్ కూడా పెట్టుకొని ఇదంతా చేస్తారు కదా, ఇవన్నీ అరేంజ్ చేసుకొని అయితే వచ్చాము. ఇంకా చాలా వరకు జంతువులు కూడా వస్తాయంటే నాకైతే చాలా భయమేసింది. ఇంకా ఇక్కడ చూస్తే మనకు కనిపించేవైతే వాష్రూమ్, టాయిలెట్స్ అవి ఎక్కడ వెళ్ళినా సరే అండి, ఎంత అడవైనా సరే టాయిలెట్స్ మాత్రం సపరేట్గానే ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్ చేయడం అట్లా అయితే అస్సలు ఉండదు. నేను ఇక్కడ యూఎస్లో గమనించినంత వరకు. ఇక దగ్గరలోనే రివర్ ఉంది అనేసి అంటే అక్కడికైతే వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ చాలామంది ఉన్నారు. ఇంకా మనము ఎంత విడిగా కావాలంటే అంత మనీ కూడా పే చేయాల్సి ఉంటుంది. ఇక ఇక్కడైతే వీళ్ళందరూ కూడా చాలా పెద్ద దాంట్లో బొగ్గులు అనుకుంటాను అవన్నీ వేసి ఇట్లా మంచిగా గ్రిల్లు అవన్నీ పెట్టుకున్నారు. ఈ అడవి అయితే అసలు నాకు చూస్తుంటే ఇంత పెద్ద అడవిలో వీళ్ళు ఎట్లా ఇవన్నీ చేస్తుంటారు అని విచిత్రంగా, చాలా అంటే చాలా విచిత్రంగా ఆశ్చర్యపోయాను ఇవన్నీ చూసి కూడా.
ఇక ఈ అడవిలో నుంచి అయితే మంచిగా అంత వ్యూ అంతా చూసుకుంటూ కూడా ఇక్కడికి వచ్చేసాము. ఇది చూస్తే దీని లోపలంతా కూడా అంటే ఇవన్నీ కూడా గవర్నమెంట్ ప్లేసెసే. ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్కడ సేఫ్టీ ఉందో అక్కడ వరకే అలో చేస్తారు. ఇంకా దీంట్లో అయితే చాలా మంది ఉన్నారు. అన్నీ మనం కార్ పార్కింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా లోపలికి వెళ్తే కూడా మనకి ఎంతమంది ఉన్నారో కూడా అంతా కనిపిస్తుంది. దగ్గరలో ఒక లేక్ ఉందండి, అది కూడా చాలా బాగుంది. ఇంకా వీళ్ళు ఇప్పుడైతే నైట్ అయిపోతుంది కదా, అంతా కూడా అలసిపోయి మార్నింగ్ నుంచి స్విమ్మింగ్ అని అంతా ఎంజాయ్ చేసేసి ఇక్కడ ఏదో గ్రూప్ మీటింగ్ లాగా జరుగుతుంది. నేను వెళ్ళినప్పుడైతే ఈ ఎవరో అంటే ఎవరెవరో మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు క్లాప్స్ కొట్టడము, ఇంకా అదంతా అయితే నాకు అస్సలు అర్థం అవ్వలేదు. కాకపోతే కొద్దిసేపు అక్కడ చూసేసి ఇంకా ముందుకైతే వెళ్ళిపోతున్నాను. ఈ ప్లేస్లో అయితే చాలా టెంట్లు ఉన్నాయి. ఇంకా మనకు ఇక్కడ కనిపించేదైతే ఆఫీస్ రూమ్ ఇది. మనకు ఎక్కడ ఉంది ప్లేస్ అన్నది కూడా వాళ్ళు చెప్తారు. దాంట్లో పోయి ఒకవేళ మనకు ఏ ప్లేస్ అని మనం కన్ఫర్మ్ చేసుకోవడానికి వెళ్ళి కనుక్కోవచ్చు. ఇంకా ఇట్లా వెళ్తుంటే ఇక్కడ కూడా మనకు పిల్లలంతా ఆడుకునేది కానివ్వండి, గ్రౌండ్, ఓపెన్ ప్లేస్, రోడ్స్ చాలా చక్కగా ఉన్నాయి. ఇవి చూడడానికైతే వ్యూ చాలా అందంగా అనిపించింది. ఎంతో ప్రశాంతంగా ఉంది ఇక్కడ అంతా చూస్తుంటే. నేను ఆల్రెడీ యోసమేటి దగ్గర క్యాంపెయిన్ చేశామని చెప్పాను కదా, అంటే అక్కడ టోటల్ అంతా డిఫరెంట్గా ఉంది, అక్కడ వేరేలాగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇదంతా లేకుండడము, వీళ్ళంతా ఇంతమంది జనాలు కనిపించడము, ఇదంతా ఒకలాగా ఉంది. ఈ మధ్యలో నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, నడవడమేనండి. అసలు మేము కూడా పేరెంట్సే అయినా కూడా చాలా వరకు నడవగలుగుతున్నాము. ఇంకా ఏంటంటే వెదర్ కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి అన్ని విధాలుగా మాకు ఎక్కడ ప్రాబ్లం రాలేదు. ఇంకా కొంత నిజం చెప్పాలంటే ఎవరు కూడా ఇట్లాంటి వాటికైతే డేర్ చేయరు ముఖ్యంగా చెప్పాలంటే. ఇక మనమైతే ఈ నది దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వ్యూ చూస్తుంటే అయితే చాలా అసలు ఎంత ప్రశాంతంగా, ఇంకా వ్యూ అయితే అందంగా అనిపించింది. ఇప్పుడైతే టైం వచ్చేసి 8 అవుతుంది. 8 అయినా కూడా అంత టైం అవుతుంది, ఇంకా వెలుతురుంది కాబట్టి అందరు అన్నీ కూడా ప్యాక్. ఇక ఇక్కడ చూస్తే వీళ్ళ స్విమ్మింగ్కి సంబంధించినవి కూడా చెట్టు దగ్గర పెట్టేసుకున్నారు. ఇలా చూస్తే అయితే వ్యూ ఎంత బాగుందంటే ఇంకా చెప్పడానికి మాటలు కూడా లేవు అసలు. ఇంకా మేము ఇప్పుడు వచ్చి నైట్ వచ్చేసాం కాబట్టి ఇక్కడ ఎవ్వరు కూడా లేరు. ఈ నది చూస్తే మంచిగా ఈ లేక్ అయితే చాలా ప్రశాంతంగా ఇప్పుడైతే మంచిగా ఈ హంసలు, బాతులు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి మాకు. ఇక ఇప్పుడైతే మా టైం అని చెప్పే విధంగా అవైతే చక్కగా ఆడుకుంటున్నట్టుగా అనిపించాయి. ఇక టోటల్గా ఒకసారి నేనైతే మంచిగా ఆ వ్యూ అంతా చూపిస్తున్నాను. ఈ లేక్ దగ్గర అయితే చాలా హ్యాపీగా అంటే ఎంతో ప్రశాంతంగా ఉందండి ఈ వ్యూ అంతా కూడా.
ఎందుకంటే ఇక్కడ ఉండే జనాలంతా కూడా ఇప్పుడు వాటర్లోంచి బయటకు వచ్చి వాళ్ళది ఒక మీటింగ్ అవుతుంది అన్నాను కదా, అందరూ అక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా ఇక్కడ అంతా సైలెంట్గా ఉండిపోయింది. ఇక ఇప్పుడు కొద్దిగా అటు సైడ్ చూసా, అటు సైడ్ నుంచి వెళ్ళాం కదా. ఇక ఇప్పుడైతే దీంట్లోకి నది మధ్యలోకి దారి ఉంది, అందు గురించి సరే ఇక్కడికి కూడా ఒకసారి వెళ్దాం అనేసి చూస్తున్నాను. ఇక ఇక్కడ అంతా కూడా మంచిగా ఈ లోటస్ ఫ్లవర్స్ తోటి ఉందండి ఇదంతా కూడా, కలువ పూలతోటి చాలా అందంగా అనిపించింది ఈ సీనరీ అంతా కూడా. ఇక ఇక్కడ లాస్ట్ కార్నర్కి వచ్చే వరకు అయితే ఇలా మంచిగా చేపలు పడుతూ ఈ పిల్లలతోటైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక్కసారి ఆకాశాన్ని చూస్తే ఇంకా మన చేత్తో అందుకుంటామేమో అన్న విధంగా అనిపించింది. ఇక నేను వచ్చేటప్పుడైతే 1-2 బోట్స్ అట్లా ఉండే నీళ్ళల్లో, అవి కూడా నేను ఇక్కడికి వచ్చే వరకు అవి కూడా ఇంకా ఒడ్డుకు తెచ్చేసి ఇట్లా పెట్టేశారు. ఇక నీళ్ళల్లో చూడండి, నీటిలో నుంచి చూస్తే అయితే చాలా బాగా కనిపించింది. ఆ పైన ఆకాశం అంతా కూడా వాటర్లో కనిపిస్తుంది. ఇట్లాంటి సీన్స్ అయితే చాలా తక్కువగా కనిపిస్తుంటాయి కదా, అందు గురించి అని దీన్ని కూడా నేను వీడియో తీసేశాను. ఇలా మనకు చీకటి అవుతుంటే కూడా వ్యూ చాలా ఇంకా ఒక రకమైన అందంగా కనిపిస్తుంది. ఆకాశంలో మబ్బులు చూడండి, వర్ణనాతీతంగా ఉంది ఇదంతా కూడా. ఇక ఇక్కడ అంతా కూడా మంచిగా కలువ పూలు అయితే ఉన్నాయి. అంటే కొన్ని పువ్వులు ఉండే ఇంకా మొగ్గలు కూడా మనకు కనిపిస్తున్నాయి అక్కడక్కడ. ఇక ఇక్కడ నుంచి మన ప్లేస్కి వచ్చే వరకు అయితే చీకటి అయిపోయింది. ఇంత చీకట్లో అండి అసలు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇంత చీకట్లో మనం ఇప్పుడు ఇక్కడ క్యాంపెయిన్ అంటే ఇక్కడ స్టే చేయాలి. ఇక్కడ స్టే చేసి మళ్ళీ మార్నింగ్ ఎన్ని గంటలకు 4కి అట్లా బయలుదేరాలి అని అన్నారు. ఇప్పుడైతే మనం ఆ ఫోన్లో కానీ టార్చ్ కానీ లైట్ పెట్టి చూస్తేనే మనుషులం కూడా ఒకరికొకరం కనిపిస్తున్నాము, అట్లా ఉంది. ఇక్కడ చూడండి ఒకసారి మా టెంట్ దగ్గర సీన్ అయితే చూపిస్తున్నాను ఎట్లా ఉందని. ఇంకా మేము ఫుడ్ అంతా వండుకొని ఇప్పుడైతే భోంచేసి పడుకుంటాము. ఇంకా నెక్స్ట్ అయితే మార్నింగే వెళ్దాము. ఇక ఇప్పుడైతే మార్నింగ్ మేము 4 o'clock లేచి ఇంకా అన్నీ సర్దుకొని Mount Rainier hiking అని బయలుదేరాము. ఇట్లా వెళ్ళేటప్పుడు ఇదంతా కూడా మంచు చూడండి ఎంత బాగా ఉందో. ఇక మేము ఇలా వెళ్తుంటే అయితే ఇక్కడ ఒక చిన్న పల్లెటూరు లాగా ఉంది ఇది. ఇక్కడ మాకు ఏంటంటే కారు ఛార్జింగ్ కోసం అనేసి వెహికల్ ఆపాము. అందు గురించి అని జస్ట్ ఇక్కడ వ్యూ ఎట్లా ఉంది చూపిద్దామని ఇది తీస్తున్నా. ఇదైతే ట్రైన్ హోటల్, అంటే ఈ రైల్లో పాత రైలు ఉంటుంది కదా, అది హోటల్ లాగా చేసిండ్రంట. ఇప్పుడు ఇంకా మార్నింగ్ కాబట్టి ఇక్కడ ఎవ్వరూ లేరు. ఇక కార్ అయితే ఛార్జింగ్ పెట్టేసామండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు అంటే ఇప్పుడు మొత్తం కూడా ఛార్జింగ్ వెహికల్సే వస్తున్నాయంట. ఇలా మనకు చాలా ఛార్జింగ్ స్టేషన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఇక్కడ నుంచి మేము బయలుదేరితే అసలు వ్యూ చూడండి, ఒక్కొక్క వ్యూ పాయింట్ చూస్తుంటే మనల్ని మనం మైమర్చిపోయే విధంగా ఉన్నాయి అసలు. అంటే మనకు వ్యూ పాయింట్స్ అని కొన్ని పెడుతూ ఉంటారు కదా, ప్రతి చోట ఆగాం మేమైతే. ఆగి అంటే ఎక్కడి నుంచి చూసినా కూడా మంచి కొత్తగా కనిపిస్తుంది. అందు గురించి అని ఇంకా ఇక్కడ చూస్తే కనుక కార్నర్ రోడ్లు కూడా అసలు మనం ముందుకెళ్తుంటే ముందు ఏముందో కూడా కనిపించదు, అట్లా ఉంది దారంతా కూడా.
ఇక ఇప్పుడు ఆగిన వ్యూ పాయింట్ వచ్చేసి ఇదంతా కూడా ఒక సముద్రం, అంటే ఇదంతా కూడా నీరు వస్తుంది. ప్రజెంట్ అయితే ఇది సమ్మర్ అని చెప్పాను కదా. యాక్చువల్గా అయితే ఇక్కడ అంతా నీరు ఉండాలి మొత్తము, ఇట్లా సన్న దారలాగా కనిపిస్తుంది కదా. ఇంకా లేదంటే ఇదంతా మంచుతోటే ఉంటుందంట, టోటల్ ఐస్ అయిపోయి ఉంటుంది. ఇక ఇక్కడ చూసినాక ఇప్పుడే ఒక విచిత్రం అయితే నేను గమనించాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. నాకైతే చాలా అసలు ఆశ్చర్యంగా అనిపించింది. ఇక్కడ ఈ కొండలు, నదులు, వీటన్నింటి మధ్యలో ఈ అడవిలోన చిట్టడవి, కారడవి అంటారు కదా, ఇట్లాంటి అడవిలోన ఒక అతనైతే సన్నటి టీ షర్ట్ వేసుకొని ఇంకా ఆయన యోగా ధ్యానం ఏం చేస్తున్నాడో కానీ మొత్తానికైతే ప్రకృతిలో లీనమైపోయాడు. అందుకని నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకా చలి అయితే అసలు చాలా చల్లగా ఉంది ఇక్కడ అంతా కూడా. ఇక ఇదొచ్చేసి కూడా ఒక వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్లు అన్నీ కూడా మనకు ఒక్కొక్క దగ్గర నుంచి చాలా డిఫరెంట్గా కనిపిస్తాయి. ఇదంతా ఎత్తైన కొండల మధ్యలోంచి ఉంది ఈ వ్యూ పాయింట్ కూడా. ఇక మనమైతే ఇట్లా వెళ్తుంటే ఇంకా ఇక్కడ వచ్చేసి అంత పార్కింగ్ ఏరియా ఉంది. ఇది కూడా ఒకటి మనకు హైకింగ్ చేసే ప్లేస్లోంచే ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి మంచిగా అసలు మంచుతోటే మొత్తం మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ అంతా కూడా కార్ పార్కింగ్, ఇంకా రెస్ట్ రూమ్స్, ఇక్కడ అంతా మనం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇప్పుడు మనం ఇక్కడ నుంచి హైకింగ్ స్టార్ట్ చేయాలి. ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే Mount Rainier. ఇదైతే కొన్ని వందల అడుగుల ఎత్తులోకైతే మనం ఎక్కుతూ ఉండాలి. ఇంకొకటి అండి, ఇక్కడ నాకు మంచిగా నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. వాళ్ళు కూడా నేను చూపిద్దాం అనుకున్నాను, నాకు మళ్ళీ కనిపించలేదు. చైర్లో వచ్చారు. ఇంకా వాళ్ళ కోసం కార్ పార్కింగ్ కూడా సపరేట్ ఉంటుంది. అక్కడ ఎవ్వరు కూడా కార్ పార్క్ చేయొద్దు, చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకని మంచి ఫెసిలిటీస్ అని చెప్తున్నాను కదా. మనం ఎంత పైకి ఎక్కగలుగుతామో వాళ్ళు కూడా అంత ఈజీగా పైకి మంచిగా హైకింగ్ చేయగలుగుతారు. ఇట్లాంటి కొన్ని మంచి విషయాలు అయితే నాకు బాగా నచ్చాయి. ఇక ఇక్కడ నుంచి అయితే మనం హైకింగ్ స్టార్ట్ చేయాలి. ఇలా చాలామంది అయితే ఇక్కడ నుంచి వెళ్తూ వెళ్తూ ఫొటోస్ దిగడము, వీడియోస్ తీసుకోవడము అన్నీ కూడా ముందు నుంచే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ అంతా రాళ్ళపైన కూడా ఇట్లా అన్నీ రాసుంటాయి. అందు గురించి అని ఇవన్నీ కవర్ అయ్యే విధంగా కూడా ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ముందుగా నాకైతే అంత పైకి వెళ్ళాలి కదా, కొన్ని వందల అడుగుల ఎత్తులోకి హైక్ చేయాలి అని అంటే ఫస్ట్ అయితే వెళ్ళగలుగుతామో లేదో అని కొంచెం అనిపించింది. మళ్ళీ అంత దూరం వెళ్ళి చూడాలి అని ఒక ఎగ్జైటింగ్, ఇంకా రెండు కలిపి ఇంకా రకరకాల చెట్లు ఇట్లా కనిపిస్తుంటే వాటిని చూసుకుంటూ అయితే ఇప్పుడు నడవడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మాకైతే ఇప్పుడు ఎంత తొందరగా వద్దామనుకున్నా కూడా సూర్యుడైతే వచ్చేసాడు. ఇంకా చాలామంది ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తే మనం వెళ్తుంటే ఈ బోర్డు కూడా ఉంది చూడండి. అంటే ఈ మౌంట్ రైనర్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అంతా కూడా ఇక్కడ అన్నీ రాసున్నాయి.
ఇలా వెళ్తుంటే మనకైతే అక్కడక్కడ బోర్డులు కూడా కనిపిస్తాయి. అంటే కొన్ని రకాల జంతువులు వస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలని కూడా రాసి పెట్టారు. కాకపోతే మాకు కార్లో వచ్చేటప్పుడు కూడా చాలా రకాల జంతువులు అయితే వస్తూ ఉన్నాయి రోడ్ పైన. కాకపోతే మనం కొంచెం చూసుకుంటూ ఉండాలి. చాలా వరకు ఇంకా కొన్ని అయితే చనిపోయి కూడా పడున్నాయి. ఇంకా దానికైతే ఎవరం ఏం చేయలేమనిపించింది. ఇట్లా వెళ్తుంటే మాత్రం మనకు వెదర్ చూసే చాలా అందంగా అనిపించింది. ఇవన్నీ చూస్తుంటే కూడా అసలు నేచర్ మొత్తం టోటల్ నేచర్లోనే అండి ఇక్కడ అంతా కూడా. లేక్స్ అని, రివర్స్ అని, ఇంకా చాలా బోట్స్ వేసుకొని సాటర్డే సండే లేదంటే ఇంకా కొన్ని ఎక్కువ హాలిడేస్ వస్తాయి కదా, ఇంకా వాళ్ళైతే క్యాంపింగ్కి వెళ్ళిపోయి అక్కడే ఇంకా 3-4 డేస్ కూడా ఉంటారంట యూఎస్ వాళ్ళైతే. ఇట్లా నాకైతే చూసి చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే జంతువుల మధ్య ఇటు నేచరు, చెట్లు, మళ్ళీ అటు జంతువులు, వీటన్నింటి మధ్యలో ఉంటారట. ఇంకా నాకైతే ఇవంతా చూసుకుంటూ వెళ్తే చూస్తున్నారు కదా ఇక్కడ ముందు అది ఎంత కిందికి ఉంది, అక్కడ కార్ వెళ్తుంది కదా, అక్కడికి కూడా మళ్ళీ వెళ్ళాలి. అంటే రిటర్న్లో అటు రూట్ నుంచి వెళ్తాము. ఇంకా నాకు ఇదంతా చూసేవరకు అసలు రాత్రి నేను పడ్డ భయం అయితే ఎక్కడికో పారిపోయింది. అంటే ఏ జంతువులు వస్తాయో ఏమో అని చాలా టెన్షన్ పడ్డా నేనైతే. ఇంకా కొత్త కొత్తలో అంతా అట్లానే ఉంటుంది కదా. ఇలా మళ్ళీ ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. ఒకసారి అయితే చూపించాను. ఇంకా ఇట్లా చూడండి, ఇది మన తెలంగాణలో దొరికే బతుకమ్మ పువ్వు అంటారు కదా, దీన్ని చూసి అయితే నాకు అసలు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఈ ఫ్లవర్స్ అన్నీ చూస్తే కూడా నేనైతే చెప్పలేని సంతోషం అండి. నాకైతే ఎన్నో రకాల ఫ్లవర్స్ కనిపించాయి. ఇంకా నాకైతే ఇవన్నీ చూస్తూ ఇంకా ఆ ఉత్సాహంతో ఇంకా వెళ్ళాలి అనే ఉద్దేశంతో అయితే ఇట్లా నడుచుకుంటూ ఇంకా అందరితో కాంపిటీషన్గా ఉన్నాను నేనైతే. ఇక ఇక్కడ చూస్తే మనకు అసలు కొండల మధ్యలో ఈ జలపాతాన్ని చూడండి ఒక్కసారి ఎదురుగా చూస్తే ఆ వెండి కొండ, ఆ వెండి కొండ నుండి ఇట్లా మొత్తం వెండి ఏదో మనకు కరిగిపోయి జలపాతంలా వస్తుందా అన్న విధంగా అనిపించింది అక్కడ చూస్తే. ఇదంతా చూడండి, ఇంకా డేంజర్ ఏరియా అనేసి అదంతా క్లోజ్ చేసి పెట్టేశారు. ఎందుకంటే చాలామంది ఇంకా ఉత్సాహంతో వెళ్తూ ఉంటారు కదా, అందు గురించి అని ఇదంతా క్లోజ్ చేశారు. ఇప్పుడైతే కిందికి వచ్చి చూసాం కదా, ఇక మళ్ళీ పైకి వెళ్ళి చూస్తే ఈ అద్భుతమైన కొండలండి. అసలు ఒక్కసారి చూస్తే మనల్ని మనం మైమర్చిపోతాము. ఇది దారి స్వర్గానికి దారియా, ఈ దారేటు అన్నంత విధంగా అనిపించింది నాకు. ఇంకా ఒక్కొక్కసారి అయితే మన తెలుగు సినిమా ఉంది కదా జగదేక వీరుడు అతిలోక సుందరి, ఆ మూవీ కూడా నాకు గుర్తొచ్చింది. ఇక అక్కడికి హైక్ చేస్తున్నారు చూడండి, మీకు మరి మళ్ళీ జూమ్ చేసి చూపిస్తున్నాను. ఎంత చిన్న చిన్న చీమల్లాగా కనిపిస్తున్నారు వాళ్ళు. అంటే ఆ కొండ వరకు ఇంకా హైక్ చేయాలి, అది ఇంకా కొన్ని వందల కిలోమీటర్ల దూరం ఉంటుందంట. ఇంకా అదైతే మా వల్ల కాదని ఊరుకున్నాము. ఇంకా పైన స్కై లైన్ కూడా కనిపిస్తుంది చూడండి.
చూడడానికైతే నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకా ఇదంతా నాకైతే ఆశ్చర్యం, ఆనందం, అద్భుతం అండి. అసలు ఒకసారి అయితే ఇక్కడ వ్యూ చూసాక నాకు కళ్ళెమ్మట నీళ్లు తిరిగాయండి సంతోషంతో. ఎందుకో కూడా మీకు చూపిస్తాను. ఇట్లా నార్మల్గానే నేను వస్తున్నాము ఇక్కడికి. వచ్చేటప్పటికి మంచిగా జలపాతం అయితే అటు ఇటు చాలా అందంగా కనిపించింది. ఈ జలపాతాన్ని చూసుకుంటూ అబ్బా ఎంత అద్భుతంగా ఉంది అని నేనైతే ఈ సంతోషం, ఈ హడావిడిలోనే ఉన్నాను. ఇదంతా చూసి ఇంకా చెప్పలేని అంత వర్ణనాతీతంగా ఉంది ఈ వ్యూ అంతా కూడా. ఇంకా మా దాంట్లో మేము వచ్చిన దాంట్లో అయితే ఇది నాకు చాలా హైలైట్గా అనిపించింది అన్నీ చూసిన ప్లేసెస్లో కంటే. ఇక జంతువులు కనిపిస్తాయి అట్లా అన్నారు కదా, అది ఎంతవరకు నిజమో అనుకున్నాను. కానీ మాకు వచ్చేటప్పుడు కూడా చాలా కనిపించాయి కార్లో నుంచి. కాకపోతే అవి నాకు వీడియో తీద్దామనే లోపలే అడవిలోకి వెళ్ళిపోయేవి. ఇక ఇక్కడ ఇలా ఈ జింకలు కనిపించగానే నాకైతే అసలు ఎంత సంతోషంగా అనిపించిందంటే నేను వర్ణించలేనండి. అంత హ్యాపీగా అనిపించింది. ఇందాక చెప్పాను కదా స్వర్గానికి దారిలా ఉందని, అలా అయితే ఉంది ఇక్కడ అంతా కూడా. ఇంకా ఇక్కడైతే మేము చాలాసేపు ఎంజాయ్ చేసాము ఈ వ్యూలో అయితే. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు కొన్ని ఫ్లవర్స్ బొకేలాగా తెంపుకొని అయితే వచ్చాను. ఇంకా నేను తెంపుకున్నవి కూడా కొన్నే తెంపుకున్నాను, అంటే కొన్ని రకాల కలర్సే నాకు కనిపించినవి అయితే. అసలు ఎన్ని కనిపించాయో ఆ పూల పరవశానికే నేనైతే మైమర్చిపోయానని చెప్పాలి. ఇది ఇక్కడ చూడండి, ఇది ఇంకొక పాయింట్. ఇది ఏంటంటే ఇది దీని పేరు నాకు షాడో కనిపిస్తుంది, ఆ కొండ యొక్క షాడో ఈ లేక్లో కనిపిస్తుంది. ఇది కూడా ఒక వ్యూ పాయింట్, కాకపోతే నాకు పేరు సరిగా గుర్తు రావట్లేదు. ఇంకా ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా అండి. ఇక ఇవన్నీ చూస్తుంటే అయితే నాకు ఇవి ఎప్పటికీ కూడా మర్చిపోలేను, చాలా మంచి జ్ఞాపకాలు అనిపించింది. ఇవన్నీ ఇంకా మీతో షేర్ చేసుకోవడం కూడా నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. ఇక ఇక్కడ చూడండి, ఇది వెండి కుండ ఇలా వాటర్లో కనిపిస్తుంది అంటే ఎంత గ్రేట్ కదా అనిపించింది. ఇదంతా కూడా నేను నార్మల్గా వివరించి చెప్తున్నాను, కానీ ఇవి వర్ణనాతీతం. అందులోనూ మనం కెమెరాలో కూడా మొత్తం బంధించలేమండి. Thank you for watching.